ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై మనము ఈరోజు ఎలా చేద్దామో చూద్దాము. ఎండు కొబ్బరి వేసి దొండకాయ fry. Welcome back to my channel. ఈరోజు మనము దొండకాయ ఫ్రై ఎండు కొబ్బరి వేసి చేసుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏదో క్రషర్లో వేసి చిన్న చిన్న ముక్కలు కోసే కంటే మనం పాతకాలంలో మన అమ్మమ్మలు చేసిన పద్ధతిలో రౌండ్గా దొండకాయని రౌండ్ ముక్కలు కోసి మనము ఫ్రై చేసుకుందాము. ఎలా చేద్దామో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ దొండకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి బాగా కడిగి నానబెట్టి 2-3 టైమ్స్ కడిగి అటు ఇటు తీసి పెట్టుకోవాలి. ముక్కలు కోసిన తర్వాత మనము కడుక్కోకూడదు. ముక్కలు కొయ్యకముందే దొండకాయలని కడిగి పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న దొండకాయలు కడిగి అటు ఇటు తీసి పెట్టుకున్న దొండకాయలు దీన్ని రౌండ్గా కోసుకుందాం. ఈజీగా ఉంటుంది. రౌండ్గా కోసుకుందాం. ఎందుకంటే ఇది అమ్మమ్మ నానమ్మలు చేసేటట్టు అన్నాను కదా, అమ్మమ్మ నానమ్మ. ఇవాళ రేపు మిషన్స్ వచ్చి అవి మనము కట్ చేసుకునేవి చిన్న చిన్న ముక్కలు అయిపోతున్నాయి. ఇట్లా వేసి చేసుకుందాం. మనం తెల్లగుండే వాటినే కోసుకుందాం. టిప్ మర్చిపోయానండి, టిప్ చెప్పలేదు. మనము దొండకాయలు కట్ చేసుకునేటప్పుడు ఇవి జిగురు పనం లేకుండా ఉండడం కోసము కొంచెం నూనె వేసుకొని, నేను ఇది రాసేసుకున్న ఆల్రెడీ మర్చిపోయినా, అందుకోసం మళ్ళీ మీకు చూపించడం కోసం దొండకాయలు ఇట్లా రాసుకొని కట్ చేస్తే మనకి ఖరాబ్ కాకుండా ఇది కాకుండా ఉంటుంది. మొత్తం కట్ చేసిన వరకు అంటే మన వీడియో దీంతో అయిపోతుంది. ఇప్పుడు కొంచెంసేపు ఆఫ్ చేసి కట్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఇంకా లాస్ట్గా ఒక 3 ఉన్నాయి, ఏది చూపించేస్తాను కట్ చేసి. దొండకాయలు ఒక హాఫ్ కేజీ ఉన్నాయి. దానికి కావాల్సినవి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అట్లానే ఎండుమిరపకాయలు. ఇది పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో ఉండేవి ఉప్పు, పసుపు, మసాలా కారం, కూర కారం, మసాలా కారం. ఇది నా ఛానల్లో ఉంది, చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఒక్కసారి మనము కూరకారం చేసి పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమి వేయకుండా ఉప్పు కారం వేసుకొని వండుకున్నా కానీ కూరలు చాలా బాగుంటాయి. అలానే తగినంత నూనె. ఎలా చేద్దామో వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించేసుకొని ఫస్ట్ మనం దీంట్లో తగినంత నూనె పోసుకుందాం. 2 గరిటెల నూనె నేను ఫస్టే తీసి పెట్టుకున్నాను. సో 2 గరిటెల నూనె, చిన్నవి ఆయిల్ దానికి 2 కొంచెమే వేసాను, మరీ ఎక్కువ ఏం కాదండి. ఫ్రై కన్నా కానీ హెల్త్ పరంగా ఎక్కువ నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ కాకుండా మీడియం నూనె వేసుకుంటే, మనం 50 ప్లస్కి వచ్చినాము, కొంచెం నూనె తగ్గించి వేస్తే బాగుంటుంది. అదే మనం పిల్లలకి వండుతున్నామంటే కొంచెం టేస్టీగా ఉండడం కోసము నూనె ఎక్కువ వేసుకుంటాం. నూనె వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు వేసుకుందాం. బాగా వేడైంది, కొంచెం సన్నగా పెట్టుకొని మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, అట్లానే శనగపప్పు ఇవన్నీ వేసేసుకుందాం. పోపు వేసుకొని కొంచెం పోపు మంచిగా ఫ్రై అయ్యింది అని అనుకున్నప్పుడు మనం దొండకాయలు వేసేసుకుందాము. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మంచి అరమ వస్తుందండి పోపు. మనం ఇంకా ఇంగువ అలాంటివి వేయలేదు. ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పుతోటే మంచి అరమ వస్తుంది. వేగిపోయినాయండి. ఇప్పుడు దొండకాయలు వేసేసుకుందాం. పండినవే కాకుండా మనము ఇట్లా వైట్గా ఉండే దొండకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను వెల్లుల్లిపాయలు వేసి చేశాను, ఇప్పుడు అట్లా కాకుండా కొబ్బరి వేసి చేస్తున్నాను. దొండకాయ రకంలోనే ఇంకొక వెరైటీ కొబ్బరి వేసి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇక్కడ దొండకాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక దీంట్లోకి తగినంత పసుపు, అలానే ఉప్పు వేసేసుకుందాం. తొందరగా మగ్గిపోతుంది. తగినంత ఉప్పు ఒక్కసారి కలియబెట్టేసుకొని మంచిగా మగ్గి మంచి అరమ వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇంకా వేయాల్సింది ఒక కారము, ఎండు కొబ్బరి మాత్రమే వేయాలి. అది ఇప్పుడు కాదండి, నేను చెప్తాను. ఇట్లా కలియబెట్టేసుకొని మనము మూత వేసేసుకొని ఒక 10 నిమిషాలంతసేపు మనము మగ్గనిద్దాం. దొండకాయలు ఇవంతా వేసేసుకొని మనము మగ్గనిచ్చడం కోసము మూత వేసేసుకుందాము. మంచిగా మగ్గిపోతుంది. ఈ విధంగా ఉండాలి.
మూత వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాం. మధ్యలో ఒక్కసారి మూత తీసి కలియపెట్టేసుకుందాం. మంచిగా ఫ్రై అయినాయండి, మగ్గిపోయినాయి, సాఫ్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, కారం ఇంత తీసుకున్నా కానీ ఇంత వేయనండి, తగినంత కారం వేసి ఒక్క నిమిషం పాటు కలియబెట్టేసుకుందాము. మసాలా కారం మంచి అరమా ఇస్తుంది. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు మగ్గనిద్దాం. మసాలా కారం వేసాను, కూర కారం అంటాం దాన్ని. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఉంటాయి. అవి మంచిగా దూరగా వేయించుకొని పౌడర్ కొట్టి పెట్టుకుంటే కూరల్లోకి, ఫ్రై కూరల్లోకి ఆ కారం చాలా బాగుంటుంది. 10 నిమిషాలు అయిపోయింది. వావ్, సూపర్ అండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా డిఫరెంట్గా వేరే టేస్ట్ తోటి మనం ఈరోజు కొబ్బరి వేస్తున్నాము. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేయచ్చు, వెల్లుల్లిపాయ కారం వేయచ్చు. అట్లనే ఎండు కొబ్బరి సగం చిప్ప ఎండు కొబ్బరి తీసుకొని తురిమి అది వేసుకుంటున్నాం. సరే, ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. ఈ విధంగా ఎండు కొబ్బరి వేసేసుకున్నాం కదా, మంచిగా కలియబెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఎండు కొబ్బరి ఫ్రై రెడీ. పప్పుచారులోకి, రసంలోకి అద్దిరిపోతుంది ఈ కూర. పండిన దొండకాయలతో మాత్రం చేసుకోకూడదు మనం, పండితే స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఎండు కొబ్బరి వేసినాక ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మంచి అరమాతోటి దొండకాయ ఎండు కొబ్బరి ఫ్రై రెడీ. చాలా దొండకాయ కూర అయిపోయింది, ఇంకా మంచిగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. ఎంతో కమ్మగా ఉండే దొండకాయ ఫ్రై మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఎప్పుడన్నా కానీ వండిన కూరలు గిన్నెలో కాకుండా డిష్ అవుట్లో చేసుకోవాలండి. పక్క ఒక చిన్న డిష్లో తీసి పెట్టుకుంటే బాగుంటుంది.
ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై, కొబ్బరి వేసుకునే దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.